Welcome back to my channel Gully boys one two three. ఒక ప్రాంక్ చేసి జరుగుతుంది ఒక మీద. ఇప్పుడు మన సమ్మర్ ఉండగా బక్క ఉంటాడు, పొడి ఉంటాడు, వాని మీద జరగబోతున్న వాటర్ ప్రాంక్. వాటర్ ఆడే చూడండి మీరైతే.
వాటరేరా అనుకున్నా. సో గైస్, బకెట్ అయితే ఆడబెట్టి
ఆన్ మీద ఆన్ మీద అయితే ప్రాంక్ జరగబోతుంది. ఇప్పుడైతే
అని చూపెడదామా? అడేడు అడేడు
బయట కూర్చున్నావు. ఇప్పుడు ఇంట్లోనైతే తిప్పించి వస్తాం అన్న అయితే.
చూపించు ఒకసారి, చూపెట్టు ఒకసారి. సామ్రాట్ వచ్చేసి ఎన్నో ఉన్నా మళ్ళీ ఎన్నో ఉన్నా. అసలు ప్రాంక్ వచ్చేసి Chandu మీద.
గైస్, ఇప్పుడు మన చందువాడ తీసుకుపోయి తిప్పించుకొని వస్తారు అట్లా షాప్ కాడికి అని చెప్పేసి.
పోరా, తీసుకో.
పోరా. ఫ్రెండ్స్, ప్రాంక్ అయితే మన చందుగాని మీద, వాని మీద అయితే కాదు. ఫ్రెండ్స్, అసలుకి ప్రాంక్ అయితే మన చందుగాని మీద, వాని మీద కాదు, వాని మీద కాదు. చూసే చూసేసాను. ప్రాంక్ వచ్చేసి అయితే క్రేజీగా ఉంటుంది వీడియో మాత్రం. ప్రాంక్ వచ్చేసి చందుగాని మీద, నా మీద ఇది చెప్పి నాన్నకి అట్లా అట్లా అందరి మీద అందరు చెప్పిన.
ఒకరి మీద ఒకరు తిప్పుకుందాం.
ప్రాంక్ వచ్చేసి అయితే ఒరిజినల్ ప్రాంక్ అయితే చందుగాని మీద వచ్చేసి నాగా నాగా నాగా.
గైస్, వచ్చేసింది అనుకోరా సాంబార్.
రారా గజ్జుకుక్క దా.
చేదిరా నాయన నువ్వు.
కాన్సెప్ట్ ఏంటంటే చూడు, కాన్సెప్ట్ ఏంటంటే అందరూ వచ్చి ఒక టెన్ సెకండ్స్ అక్కడ నిలబడాలి ప్రతి ఒక్కరు.
అందరు కాదు, అందరూ అందరు నిలబడరు ఫస్ట్ ఆడ. నేను చెప్తా విను. ఒక తర్వాత ఒకరు. అందరు నిలబడరు.
వద్దు, అందరు వద్దు, అందరు వద్దు, ఒకరి తర్వాత ఒకరు పోదాం.
ఎందుకు? రైట్, నువ్వు పైన ఎందుకున్నారా? ఓ సర్ప్రైజ్, పైన కిందకేసా? సర్లే, పోరాడు ఓరి. ఫస్ట్ ఓడు.
నేను పోతున్నా, టెన్ సెకండ్స్ నిలబడాలి.
నేను చెప్తా నేను చెప్తా ఫస్ట్ నువ్వు, సెకండ్ ఆడు, థర్డ్, ఫోర్త్, సరేనా?
ఫోర్త్
ఓ ఫస్ట్ చేసి వీడు, సెకండ్ నువ్వు, థర్డ్, ఫోర్త్, లాస్ట్ నువ్వు. అడిగో
ఫస్ట్ అయితే నేనైతే పోతున్నా. టెన్ సెకండ్స్ నిలబడాలి ప్రతి ఒక్కరు వచ్చేసి.
ఈ రెండు అడేడు పోతున్నా.
పైకి మాత్రం చూడదు.
వన్ టూ లెక్క పెట్టురా.
One two three four five six seven
ఈ ఫ్యూచర్ నాకు అర్థమైపోతుంది, ఈ ఫ్యూచర్ నాకు కనబడిపోతుంది అన్నయ్య. ఈడికుంది.
eight nine ten.
Next
friends, నా టాస్క్ అయితే అయిపోయింది. అయితే మన చందు చూడండి,
నెక్స్ట్ చందు శివనంద్. నువ్వు ఉండు, కళ్ళు మూసుకో.
కళ్ళు మూసుకోవాలి.
One two three four five six seven eight nine ten. Next
అయితే వచ్చేసింది Chandu rock star.
ఈ రెండు బాయ్ Chandu.
Ten seconds. ఏక్ దో తీన్ చార్ పాంచ్.
వన్ టూ త్రీ.
పాపం.
ఏందన్నా?
మైకి మైకి ఎట్లుంది?
నీ గూడు చెదిరింది.
తడుసు తడుసు. నీ గూడు చిదిరింది. ఎట్లుంది Chandu? ఇది చూడు ఒకసారి. ఎవరి మీద అనుకున్నా ప్రాంక్?
శివనందు మీద, శివనందు మీద.
ఈడా ఏ ఈయన మీద రా ఏ ప్రాంక్ అదేద్దామా?
ఎక్స్పెక్ట్ చేసినారు నీ మీద ఫస్ట్.
నా మీద ఫస్ట్ అన్న మీద అనుకున్నా,
నెక్స్ట్
నెక్స్ట్ శివనందు మీద అనుకున్నా.
నెక్స్ట్
ఇంకా నెక్స్ట్.
నా మీద జరిగింది.
ఎట్లుంది ప్రాంక్?
అరే నీ మీద చేయమని అయితే శివనంద్ గారేరా
అనుకున్నా, అటు తిరిగి ఇటు తిరిగి నా మీదగా వస్తాడు అనుకున్నా.
చెప్పురా. అరే పన్ను ఓన్ మీద చేయమన్నా ఓ ఓడన్నారా ఫస్ట్? అని పేరేం పేరు?
రివెంజ్ తీసుకుంటా మరి
ఎప్పుడు తీసుకుంటావు?
వచ్చే సంవత్సరం వచ్చే సంవత్సరం.
టైం వచ్చినప్పుడు తీసుకో.
నీ కొడుకు కాదు నా కొడుకు.
ఓ
కనుక వీడియో నచ్చినట్టయితే ఇంకా మరిన్ని క్రేజీ వీడియోస్ అయితే చేయబోతున్నాం. మీరంటే like, share, subscribe, bell icon కొట్టడం మాత్రం మర్చిపోకండి.
నెక్స్ట్ క్రేజీ ప్రాంక్ వాళ్ళ మీద.
ఎవరి మీద రివెంజర్
శివనందు
ఉంది.
నీ బతికి అయిపోయింది, నీకు చెక్కేస్తారులే ఈ రోజంతా.
అది పట్టుకోరా తెలుస్తుంది. చెప్పేసే ఇక.
ఉందా నీకు అని మీద?
Revenge.
Guys bye bye. Next video చూసుకుందాం అంటే రివెంజ్ అంట. రివెంజ్ ఏ పార్ట్ తీసుకుందాం మనం చేసేద్దాం.
రైట్.
బాయ్.